Welcome to the Tollytube.
ఈ మధ్య ఎంతో మంది సినీ ప్రముఖులు ప్రమాదాలకు గురి కావటం మనం చూస్తూనే ఉన్నాం. కొంతమంది రోడ్డు ప్రమాదాల బారిన పడుతుంటే మరికొంతమంది షూటింగ్లలో ప్రమాదాల బారిన పడ్డారన్న వార్తలు మనం వింటూనే ఉన్నాం. తాజాగా ఒక స్టార్ హీరో నటిస్తున్న షూటింగ్ లో ప్రమాదం జరగడంతో ఒక్కసారిగా సినీ ఇండస్ట్రీ ఉలిక్కి పడింది. ఇంతకీ వివరాల్లోకి వెళ్తే బాలీవుడ్ బాద్షా Sharukhan హీరోగా జీరో అనే సినిమాను రూపొందిస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ముంబైలోని ఫిలిం సిటీలో జరుగుతోంది. అయితే గురువారం సాయంత్రం Sharukhan హీరోగా నటిస్తున్న జీరో సినిమాకు సంబంధించిన సెట్ లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో ఆ ప్రాంతం మొత్తాన్ని దట్టమైన పొగ కప్పేసింది. ఫైర్ సిబ్బందికి సమాచారం అందించడంతో వెంటనే అక్కడికి చేరుకొని మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు. ఆ సమయంలో Sharukhan కూడా అక్కడే ఉండటంతో అతనికి కూడా గాయాలయ్యాయని తెలుస్తోంది. అక్కడే ఉన్న యూనిట్ సిబ్బంది వెంటనే అప్రమత్తం అయ్యి Sharukhan ని హాస్పిటల్ కి తరలించి తగిన చికిత్సను అందించారు. కాగా ఈ ఘటన గురువారం సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో జరిగినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో deputy commissioner of police Vinay Rathod మాట్లాడుతూ ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణహాని జరగలేదని తెలిపారు. కాగా ఈ సంఘటనకు కారణం ఏమిటనే దానిపై ప్రస్తుతం విచారణ జరుపుతున్నామని ఆయన తెలియజేశారు. అయితే ఫిలిం సిటీలో జీరో సినిమాకు సంబంధించిన ఒక పాట చిత్రీకరణ కోసం కోట్లు విలువ చేసే ఒక భారీ సెట్ ని ఏర్పాటు చేశారు. కానీ అనుకోని విధంగా ఈ అగ్ని ప్రమాదం సంభవించడంతో ఈ సెట్ లోని షూటింగ్ సంబంధించిన సామాగ్రి, ఫ్లోరింగ్, వాల్స్, కర్టెన్స్ వంటివన్నీ బూడిదైనట్లు తెలుస్తోంది. పొగలు కమ్ముకోగానే నాలుగు ఫైర్ ఇంజన్లు ఘటనా స్థలానికి చేరుకొని మంటలు ఆర్పినట్లు డిఎస్పీ వినయ్ రాథోడ్ తెలిపారు. కాగా ఈ జీరో చిత్రాన్ని డిసెంబర్ ఇరవై ఒకటిన విడుదల చేసేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే Sharukhan, కత్రీనా కైఫ్, అనుష్క శర్మ, అభయ్ డియోల్ తదితర నటీనటులు ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. తను వెడ్స్ మను ఫేమ్ ఆనంద్ ఎల్ రాయ్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో కత్రీనా కైఫ్, అనుష్క శర్మలు హీరోయిన్లుగా నటిస్తున్నారు. కాగా మరో Bollywood super star Salman Khan అతిథి పాత్రలో కనిపించబోతున్నట్లు సమాచారం. ఈ సినిమాలో Sharukhan మరుగుజ్జుగా కనిపించబోతున్నారు.
లవ్, ఎమోషన్స్, కామెడీ కలగలిపి ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. బాలీవుడ్ బాద్షా Sharukhan చేస్తున్న మరో ప్రయోగాత్మక చిత్రంగా దీనిని పేర్కొంటున్నారు. భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా కొన్ని రోజుల క్రితం ఒక వివాదంలో కూడా ఇరుక్కుంది. ఇందులోని కొన్ని సన్నివేశాలు సిక్కుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయంటూ కొందరు కంప్లైంట్ కూడా చేశారు. ఏది ఏమైనా అంతా సవ్యంగా జరిగి ముందు అనుకున్నట్లే డిసెంబర్ ఇరవై ఒకటిన ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రావాలని కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.